నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే తెలుగుదేశం పార్టీలో కమ్మవారికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి అయితే తను వ్యాఖ్యానించడం జరిగింది. ఇంతకీ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ కులానికి చంద్రబాబు నాయుడు గారు అంటే టీడీపీ పార్టీ వాళ్ళు అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటారు, ఏంటి అసలు ఏం జరిగిందంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఆడలేని అమ్మ మధ్యల మీద పడి కొట్టుకున్నట్టు ఇప్పుడు కులం గుర్తొచ్చిందా జగన్మోహన్ రెడ్డికి? సో కులం ఎందుకు తీస్తాడు? ఇప్పుడు కమ్మ కులం మీద ఆయన సింపతి చూపెట్టాల్సినంత అవసరం ఏమీ లేదు. వాళ్ళు కమ్మ కులంలో వాళ్ళ అవసరానికి ఈరోజు నువ్వు కమ్మ కులాన్ని బయట తీస్తున్నావా? సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది బడుగు బలహీన వర్గాల పార్టీ, అది బీసీల పార్టీ అనేది గతంలో నుంచి ఎన్టీఆర్ గారి హయాం దగ్గర నుంచి అది బీసీలకి పెట్టిన పార్టీ, బీసీల కోసం అసలు బీసీలని ముందుకు తీసుకురావటానికి కోసం పుట్టిన పార్టీ. అలాంటి పార్టీలో బీసీలకు అధికారం ఉంటుంది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వైతే రెడ్డీస్ని అయితే జగన్మోహన్ రెడ్డి రెడ్డీస్ని అయితే అంటే ప్రోత్సహించటం కానీ మొత్తం పోస్టులన్నీ కూడా వాళ్ళకే వేసుకోవటం, ఇంకా వేరే కులాలకి విలువ ఇవ్వకపోవటం అనేది ఆ పార్టీలో జరుగుతుంది. సో అదేలాగా నారా చంద్రబాబు నాయుడు గారు చేయలేదని ఆయన బాధ, అది కమ్మ కమ్యూనిటీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఆయన నారా చంద్రబాబు నాయుడు గారే కాదు, గతంలో కూడా ఎన్టీఆర్ గారి టైం అయినా కానీ ఎప్పుడు కూడా అది బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం అంటే అది అనేది ఒక నానుడు. అంతేగాని ఈరోజు అది కమ్మారికి పోస్టులు ఇవ్వలేదని ఈయన సింపతి చూపెట్టడం ఏంటి, కమ్మాలను పట్టించుకోడు అని చెప్పి ఈయన సింపతి చూపెట్టడం ఏంటి? నీవు ఉన్న 5 సంవత్సరాల్లో కూడా కమ్మవారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు, ఎన్ని రకాలుగా దోచుకున్నాడు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశాడు, వాళ్ళ పొలాల్ని లాగేసుకున్నాడు, వాళ్ళని ఇబ్బందులు పెట్టాడు, వాళ్ళని ఫైనాన్షియల్గా దెబ్బతీయాలని చూశాడు. ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది? ఈరోజేమో కమ్మ కులానికి ఈయన ఏదో వత్తాసు తీసుకొని మాట్లాడినట్టు మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు కమ్మారికి గురించి ఆయన మాట్లాడుతున్నాడా అని అంటే ఒక టైంలో నారా చంద్రబాబు నాయుడికి కులగజ్జి అని చెప్పి మాట్లాడాడు. ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా కమ్యూనిటీకి పోస్టులు ఉన్న పోస్టుల కన్నా ఎక్స్ట్రా ఏదైనా ఇద్దామనే కానీ, వాళ్ళని ఎక్కువ మంది మినిస్టర్లను చేద్దామనే కానీ ఇలాంటి ఇది ఎప్పుడూ ఉండదు. సో ఆయన ఎప్పుడూ కూడా ఒక క్యాల్కులేట్, ఇదిగో బీసీలకి ఇన్ని, ఎస్సీలకి ఇన్ని, ఎస్టీలకి ఇన్ని, సో ఓసీలకి కేటగిరీ కింద ఇన్ని, ఓసీల్లో కూడా మా కమ్యూనిటీస్ మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి ఎన్ని, కమ్మ సామాజిక వర్గానికి ఎన్ని, రాజు కమ్యూనిటీ కానివ్వండి, వాళ్ళ జనాభా ప్రాతిపదికనే వాళ్ళకు అవకాశాలు ఉంటాయి, బ్రాహ్మిన్ కానీ ఇట్లా అందరివి కూడా. సో అది ఎప్పుడు క్యాలిక్యులేటెడ్గా మెయింటైన్ చేసి చెప్పేది ఒక తెలుగుదేశం పార్టీలోనే. అంటే ఓసీలైనంత మాత్రానే వాళ్ళకి అన్నీ ఇచ్చేసేయాలనేది లేదు తెలుగుదేశం పార్టీలో. అది బీసీల కోసం పుట్టిన పార్టీ, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీకి కూడా. అది గతంలో ఎప్పుడూ కూడా ఉంది. నువ్వు ఈ రోజున కమ్మ కులానికి మాట్లాడుతున్నావంటే కమ్మ కులానికి ఎవరికి తెలీదా? నువ్వు గత 5 ఏళ్ళు వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టావు? ఇంకొక విషయం ఇక్కడ, కమ్మ కులం అంటే ఎప్పుడూ కూడా అధికారానికి ఎంపర్లాడలే ఎక్కడా కూడా. అంటే మేబీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ గారు సీఎంలుగా వచ్చినచ్చు, గతంలో కూడా ఉన్నారు, పార్టీ పెట్టక ముందు కూడా ఎమ్మెల్యేలుగా అలా ఉన్నారు.
అంటే ఇక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే తన సామాజిక వర్గంలో ఇతర నాయకులు ఎదుగుతున్నారు కాబట్టి ఆయన జెలస్గా ఫీల్ అవుతున్నాడు, అందుకే అందరినీ ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మనం చూస్తున్నాం కూడా.
ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో కమ్మ కులంలో వాళ్ళ పార్టీలో ఎవరున్నారో చూపెట్టమనండి. కొంచెం బ్రెయిన్ పెట్టుకొని ఆలోచించాలి. నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడే, నీకే అర్హత లేదు. చంద్రబాబు నాయుడు గారితో కంపారిజన్ చేసుకునే అర్హత నీకే లేదు ఇక్కడ. సో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న కమ్మ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికి ఉంది? వంశీకి ఉందా?
ఆయన అదే అంటున్నాడు కదా, వంశీ ఎదుగుతున్నాడు కాబట్టి ఇట్లా
ఆహా, వంశీకి ఉందా? ఆహా, వంశీకి ఉందా? కంపారిజన్ చేసినప్పుడు బాబు గారితో పోల్చుకునే ఇది వంశీకి ఉందా? కొడాలి నానికి ఉందా? వీళ్ళు బూతులు పంచాంగం, వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఎవరు ఆదరిస్తే వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎవరు ఆదరిస్తే ఎమ్మెల్యేలు అయ్యారు వాళ్ళందరూ? తెలుగుదేశం పార్టీ ఆదరిస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇస్తే ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు పూర్తి ఎన్టీఆర్ గారి టైం కూడా కాదు, చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇస్తే దయదలిస్తే వీళ్ళు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు. వీళ్ళు బాబు గారి కన్నా ఎక్కువ ఎదిగిపోతారా వీళ్ళు? చెప్తే వినేదానికి ఇప్పుడు నాకు అనిపిస్తుంది రాజకీయంలో పెద్ద జోకర్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అనిపిస్తుంది. ఈయనే ఇలాంటి వాళ్ళతో కంపారిజన్ చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారిని అన్నప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తారు? ఈయనకి ఏమైనా మతుండి మాట్లాడుతున్నాడా, మతి లేక మాట్లాడుతున్నాడా? వీళ్ళు ఒక ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు, వీళ్ళని బాబు గారితో పోల్చటం ఏంటి అంటే ఆ లెక్కన అనుకుంటే ఇంకా కమ్మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఇంక ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో లేరా? ఉన్నారు కదా. సో వాళ్ళందరినీ బాబు గారు అనగదొక్కుతున్నారా? అట్లా అనుకుంటే పెమ్మసాని ఆయన అంటే ఎవరికి అర్హతలు ఉన్నాయో, ఎవరి క్యాపబిలిటీ ఏంటనేది చూసి వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకందరికీ సెంట్రల్ మినిస్టర్లు కూడా అయిన వాళ్ళు ఉన్నారు కదా. అంటే వాళ్ళకు వచ్చే ప్రతిభ ఓసీ కమ్యూనిటీ కింద వచ్చినప్పుడు వాళ్ళకు ఒక అవకాశం ఉంటుంది. అంతేగాని అది మా కమ్యూనిటీకే రావాలి, మా కమ్యూనిటీ వాళ్ళకే నేను ఇచ్చేసేయాలి, మిగతా వాళ్ళంతా అనగదొక్కేయాలనేది అట్లాంటి భావజాలం ఉన్న పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా. అలాంటప్పుడు నీవు ఉన్న 5 ఏళ్లలో కూడా ఆ కమ్మవారిని పెట్టిన ఇబ్బందితోనే ఒక యూనిటీ అనేది ఏర్పడింది. కమ్మ సంఘాలు కూడా ఎక్కువ వచ్చాయి, కమ్మ సంఘాలు కూడా ఎక్కువ వచ్చాయి. దాంతోనే ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు మాట్లాడేది ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ యూనిటీని తీసుకొచ్చారు అనేటట్టు వాళ్ళ డిస్కషన్స్ కూడా నడిచాయి.
ఎందుకు? నువ్వు పెట్టిన ఇబ్బందులు. సో అక్కడ ఎవరైనా నీ పార్టీ తప్ప ఎవరున్నా పర్లేదు వాళ్ళకి, ఒక్క జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టారు. సో నీ పార్టీ తప్ప మిగతా పార్టీలు ఏమున్నా బాధ లేదనేటట్టు వాళ్ళకి అనిపించేటట్టు తయారు చేసావు. అంటే నువ్వు కక్షగా, అంటే మీ ఒక విషయం ఇక్కడ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ఓటు ఎంత 2-3 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టుకొని టికెట్ 2 లక్షలు అప్ అండ్ డౌన్ పెట్టుకొని వచ్చి ఇక్కడ ఓటేసి వెళ్ళారు అని అంటే ఎంత కసి వచ్చింది వాళ్ళల్లో. నువ్వు పెట్టిన వాళ్ళ కుటుంబాలను ఇక్కడ ఇబ్బంది పెట్టిన విధానం ఏ రకంగా ఉంది. మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేసి వెళ్ళారు కొంతమంది. సో వాళ్ళ పార్టీలను ఆదుకున్నారు, అంటే లోకల్ ఎమ్మెల్యే క్యాండిడేట్లను కానీ వాళ్ళని కానివ్వండి, వాళ్ళు ఏదైనా ఫండ్స్ ఇవ్వటమే కానివ్వండి, ఇవన్నీ కూడా చేశారు. ఎందుకు చేశారు? నువ్వు పెట్టిన ఏ గతంలో ఎప్పుడూ రాలా ఇలాంటిది. గతంలో ఇన్ని ఎలక్షన్స్లో కూడా ఎప్పుడు ఎన్ఆర్ఐలు ఇంత పార్టిసిపేట్ చేయలే. కానీ ఇప్పుడు ఎందుకు పార్టిసిపేట్ చేశారు? నీ 5 ఏళ్ల అధికారం దాహంతో ఏ రకంగా ఇబ్బంది పెట్టావు అంటే కమ్యూనిటీ మీద అంత కక్ష సాధింపు చేశావు. కానీ ఈరోజు గెలిచినా కూడా మా కమ్మ కమ్యూనిటీ ఏమి అక్కడ అధికారంలో ప్రతి వాళ్ళు ఎవరు అక్కడ లేరు కదా. ఏ మోతాదులో ఎంతమందికి మినిస్టర్లు వస్తాయి అంతవరకే ఉంటుంది. అంతేగాని ఆడ నాకు ఒకటి కమ్మ కమ్యూనిటీ అధ్యక్షులైన ఉన్నారా ఆడ అని నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన కమ్మ కమ్యూనిటీ అని చెప్పి ఆడ అందరూ కమ్మాళ్ళు ఏమీ ఉండరు. నీ పార్టీలో అది చెల్లుబడుతుంది. నువ్వు అక్కడ రెడ్డి సామాజిక వర్గంలో కూడా నిన్ను కొంతమంది ఇంకా కూడా ఆమోదించట్లేదు. సో కొంతమంది అవకాశాల కోసం నిన్ను అంటిపెట్టుకొని ఉండొచ్చు, అంతే కదా. సో నీకు ఆలోచన కమ్యూనిటీల పరంగా కూడా ఈ మళ్ళా చిచ్చులు స్టార్ట్ చేయటం మొదలుపెట్టాడు. ఎవరు పట్టించుకోరు. ఈ రోజున కమ్మ కులంలో ఇలాంటి మాకు అవన్నీ రాజకీయాలు అవసరం లేదు. సో ఓటు వేయేసామా, గెలిచారా, మా బిజినెస్లు మేము చేసుకుంటాం, మా వృత్తులు మేము చేసుకుంటాం. రైతులైతే రైతు వృత్తి కానివ్వండి, బిజినెస్ చేసుకున్న వాళ్ళు బిజినెస్సే కానివ్వండి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అవే కానివ్వండి, ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకుంటున్నారు. వన్స్ గెలిచారు అంతవరకే, గెలిపించుకున్నాం, గెలిచారు అంతే. దాని తర్వాత ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకుంటా వాళ్ళు బిజీగా ఉన్నారే కానీ ఇప్పుడు వంశీకి ఏమైపోయిందో, కొడాలి నీకు ఏమైపోయిందో అని పట్టించుకునే పరిస్థితులు అయితే ఎవరు లేరు. ఈ రోజున కమ్మ కమ్యూనిటీ మొత్తం తీసుకొచ్చి వాళ్ళ వెనకాల నిలబెట్టాలని నువ్వు ఎన్ని మాట్లాడినా పట్టించుకోరు. వాళ్ళ నోటి దూల, వాళ్ళు చేసిన పనితోనే ఈ రోజున ఎక్కడ ఏ డిస్కషన్ వచ్చినా, ఏ ఫ్యామిలీస్లో కానివ్వండి, అంటే ఏ మ్యారేజ్ కానివ్వండి, ఏ కమ్యూనిటీ మీటింగ్ వచ్చినా కూడా వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళని తిడుతున్నారు.
Right
వాళ్ళ మూలానే ఈ రోజున ఒక గ్యాదరింగ్స్ అన్నీ కూడా ఇలా ఉంటున్నాం అనేది కూడా మాట్లాడుకుంటున్నారు.
right ma'am, right, thank you so much ma'am.
నమస్తే.